ములుగు జిల్లా మేడారం మహాజాతర ఈ నెల 21 నుంచి 24 వరకు కూడా జరగనుంది. నిన్న మండమెలిగే పండుగతో జాతరకు పూజలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో ఉత్సవ కమిటీ చైర్మన్గా అర్రెం లచ్చు పటేల్ను నియమించారు. మంత్రి సీతక్క చేతుల మీదుగా సమ్మక్క సారక్క సన్నిధిలో ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా సమ్మక్క సారక్క దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం బాధ్యతల్ని స్వీకరించారు. 14 మంది సభ్యులతో కూడిన కమిటీని నియమించారు. జాతర విజయవంతం చేసేలా కృషి చేయాలని కమిటీని మంత్రి సీతక్క అభ్యర్థించారు.
మరి సమ్మక్క పూజారి అయినటువంటి సిద్ధబోయిన జగ్గారావు గారికి, సారలమ్మ అటువంటి చైర్మన్ లచ్చు పటేల్ గారికి, అదేవిధంగా వేదిక మీద మరి సెలెక్ట్ అయి సభ్యులుగా ఎన్నికై ఈ ఉత్సాహానికి అవకాశం వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పత్రికా మీడియా సోదరులకు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు, ఈ కమిటీ విషయంలో కోర్టులో కేసు ఉన్నది కాబట్టి శాశ్వతమైనటువంటి కమిటీ వేసుకునేటువంటి అవకాశం లేదు కాబట్టి మరి ఉత్సవ కమిటీకి ఈసారి ఉత్సవ కమిటీగానే మళ్ళీ కొనసాగుతుంది. తొందరలోనే కోర్టు కేసు అయిపోతే మరి మిగతా కమిటీ కూడా పర్మనెంట్గా వేసుకొని ఈ ప్రాంత అభివృద్ధిని స్వాస్థ్యంగా ఉండే విధంగా ఆ తల్లుల యొక్క గొప్పతనం ప్రపంచానికి మరి 10 యుగాలు ఈ సమాజం ఉన్నంత కాలం, భూమి మీద మానవులు ఉన్నంత కాలం ఆ తల్లులకు పూజలు జరుగుతాయి, జాతరలు జరుగుతాయి. వారి యొక్క గొప్పతనం ప్రపంచానికి 10 తరాలకు 100 తరాలకు వెళ్ళాలంటే ఇక్కడ చరిత్ర లిఖించబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీకి కూడా చాలా బాధ్యత ఉంది, పూజారులందరికీ కూడా బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోటి సమన్వయంతో మనమందరం జాతరను విజయవంతం చేయడమే లక్ష్యంగా పనిచేయండి.
ఇక ఈ నెల 21 నుంచి 24 తారీఖు వరకు కూడా మేడారం మహాజాతర జరగబోతోంది. అక్కడ ఏర్పాట్లకు సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి మా తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి.
చందు, ఈ నెల 21 నుంచి 24 వరకు మేడారం మహాజాతర జరగబోతుంది. ఆదివాసుల గిరిజన జాతర, వనదేవతలు గద్దె మీదకి వచ్చిన తర్వాత కూడా అంగరంగ వైభవంగా ఈ జాతర కొనసాగుతుంది. జాతరకు సంబంధించి కూడా నిన్న ఆ ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం మండమెలిగే పండుగ నిర్వహించారు. మండమెలిగే పండుగతో జాతరకు అంకురార్పణ జరిగినట్టుగా చెప్పుకోవాలి. ఈ జాతరకు సంబంధించినటువంటి నేపథ్యంలో ముందస్తుగానే భక్తులు వచ్చి పెద్ద ఎత్తున దర్శించిన పరిస్థితి కనబడుతుంది. జాతరకు సంబంధించి కూడా స్థానిక మంత్రి, స్థానిక ములుగు ఎమ్మెల్యే సీతక్క ఎప్పటికప్పుడు ఇక్కడే మకాం వేసి ఆమె ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అధికారులకు సలహాలు సూచనలు ఇస్తూ ఎక్కడా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి, ఎందుకంటే 1.5 కోటి మంది భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ కలెక్టర్ కావచ్చు, ఎస్పీకి సంబంధించి ములుగు జిల్లా అధికారులకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ అధికారులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కొనసాగించినటువంటి పరిస్థితి. ఈ మేడారం మహాజాతరకు సంబంధించిన ఉత్సవ కమిటీ ఈ రోజే ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రి సీతక్క చేతుల మీదుగా సమ్మక్క సారక్క సన్నిధిలో ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. మొదటగా సమ్మక్క సారక్క దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించినటువంటి తర్వాత ఈ ఉత్సవ కమిటీ బాధ్యతలు స్వీకరించింది. ఉత్సవ కమిటీ చైర్మన్గా అర్రెం లచ్చు పటేల్ 14 మంది సభ్యులతో కూడిన కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈ జాతరకు ఈ ఉత్సవ కమిటీ విజయవంతం చేసేందుకు ఈ ఉత్సవ కమిటీ కృషి చేయాలంటూ కూడా మంత్రి సీతక్క చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. మొత్తం మేడారం మహాజాతర అంటేనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కావచ్చు, ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల, ఇతర దేశాల నుంచి కూడా గిరిజనులు, గిరిజనేతరులు అత్యంత వైభవతంగా పూజించి జాతర కొనసాగేటువంటి జాతర కనుక ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గత 2 నెలల నుంచి కూడా ములుగు జిల్లా యంత్రాంగం అంతా మేడారం మహాజాతరపై ప్రత్యేక ఫోకస్ పెట్టి ఏర్పాటు చేసిన పరిస్థితి మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాం. నేను మేడారం దగ్గర విజువల్లో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. సమ్మక్క గద్దె దగ్గర చూడొచ్చు. ఇవాళ గురువారం, ఇప్పటికే అంటే హాలిడేస్లో సండే కావచ్చు, బుధవారం రోజు ఎక్కువగా భక్తులు వచ్చి అమ్మవార్లకు చీర, సార, బెల్లాన్ని ఇక్కడ బంగారంగా పిలుస్తారు. బంగారాన్ని మొక్కితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాయంటూ పిల్లల్ని తీసుకొచ్చి గుండె ఎంటికలు సమర్పించడం కావచ్చు, ఎత్తు బెల్లం జోకడం ఇక్కడ మేడారం జాతరలో చాలా ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. మనం విజువల్లో చూస్తున్న వీళ్ళ గురువారం అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున అమ్మవార్లను దర్శించినందుకు ముందస్తుగానే లక్షలాది మంది వచ్చి దర్శన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే సెలవు దినాలలో కూడా ఒక లక్షలాది మంది వస్తున్నట్టు అధికారులు అంచనా వేసిన పరిస్థితి. ఈసారి మేడారం మహాజాతరకు పోలీసులు కూడా ప్రత్యేక ఫోకస్ పెట్టి ఒక 14,000 మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భక్తులు కూడా మాకు సహకరించి వచ్చేటువంటి భక్తులంతా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కూడా పోలీస్ శాఖ చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. పూజారులు వీరంతా కూడా నిన్నటి నుంచి ఈ జాతర ముగిసే వరకు ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం కూడా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తారు. అత్యంత నిష్ఠతో ఈ కార్యక్రమాలు ఉంటూ ఈ కార్యక్రమాలను కొనసాగించినటువంటి ఆ పరిస్థితి. నిన్న మండమెలిగ పండుగతో ఈ జాతరం అయిపోయే వరకు ఎవరైతే ఈ మేడారం సంబంధించినటువంటి గ్రామస్తులు, ఆడపడుచులు, ఆదివాసులు అంతా కూడా మొత్తం ఉపవాస దీక్షతో ఉంటూ అంగరంగ వైభవంగా ఈ జాతరను కొనసాగిస్తారు. ఈ జాతర 21 నుండి 24 వరకు అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఫిబ్రవరి 19న మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల నుండి అక్కడ పగిడిద్దరాజును తీసుకొస్తారు. అక్కడ 20వ తేదీన రాత్రి 7 గంటలకు జంపన్న గద్దెకు పగిడిద్దరాజు చేరుకుంటారు. 21 తారీఖు సాయంత్రం ఆ కన్నెపల్లి నుంచి సారలమ్మను, ఇటు పగిడిద్దరాజు, గోవిందరాజును ముగ్గురిని కూడా గద్దెలపైకి మేడారం తీసుకొచ్చి అత్యంత వైభవంగా ఆదివాసీ సాంప్రదాయాలతో ఆదివాసులంతా ఒక నృత్యాలు చేస్తూ అంగరంగ వైభవంగా గద్దెల మీదకి సారలమ్మను, పగిడిద్దరాజును, గోవిందరాజును ప్రదర్శిస్తారు. 22 సాయంత్రం సమ్మక్క దేవతను చిలకలగుట్ట నుంచి అక్కడ పోలీస్ అధికారులు ప్రత్యేకంగా పైకి కాల్పులు జరిపిన తర్వాత ఆదివాసీలంతా కూడా కుంకుమ భరణి రూపంలో సమ్మక్కను గద్దె మీదకి 22వ తారీఖు సాయంత్రం ప్రదర్శన జరుగుతుంది. ఆ తర్వాత 23వ తారీఖు సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు నరుగులు కూడా భక్తులకు గద్దెలపై ఉండి వారంతా కూడా దర్శించుకునేందుకు, మొక్కులు చెల్లించుకునేందుకు 23వ తారీఖు ఈ కార్యక్రమం జరుగుతుంది. 24వ తారీఖు సాయంత్రం అమ్మవార్ల వనప్రవేశం సాయంత్రం ఉంటుంది. మళ్ళీ 24 తర్వాత కూడా 25న ఆదివాసీలు తిరుగువారంగా పూజలు చేసిన పరిస్థితి. ఇలా జాతర 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. మొదటగా మేడారం మహాజాతర అంటే ఎడ్ల బండ్లతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు హెలికాప్టర్ దాకా వచ్చింది. అనేక లక్షలాది మంది భక్తులు ఆర్టీసీ బస్సులో కావచ్చు, హెలికాప్టర్లో అనేక 2 లక్షల పైగా ప్రైవేట్ వాహనాల్లో కూడా వచ్చి అమ్మవార్లను దర్శన పరిస్థితి. ఈసారి ఆర్టీసీ కూడా ఒక 6,000కు పైగా బస్సులు నడిపేందుకు సిద్ధమైన పరిస్థితి. ఇప్పటికే మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఆర్టీసీ ఎండీ సజ్జనార్ మేడారం పరిసర ప్రాంతాలను సందర్శించి మేడారం దగ్గర ఆర్టీసీ బస్టాండ్ కావచ్చు, ఆర్టీసీ పార్కింగ్కి సంబంధించిన ఏర్పాట్లను పర్యవేక్షించి ఎవరు కూడా ఇబ్బంది తలెత్తకుండా ఆర్టీసీలో సురక్షంగా ప్రయాణించి అమ్మవార్లను దర్శనం చేసుకోవచ్చు అంటూ ఇప్పటికే ఆర్టీసీ కూడా సన్నద్ధమైన పరిస్థితి. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా తీసుకొని, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటి జాతర ఏర్పాటు అయిన తర్వాత 60 రోజుల లోపే ఈ జాతర జరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నేతలు, ఎమ్మెల్యేలు ఇటు సంబంధించి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతూ ఇప్పటికే కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డికి కూడా ఎట్లా జరుగుతుంది నిర్వహణ, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది వచ్చే అవకాశం అంటే కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వివరాలు సేకరిస్తూ ఏర్పాట్లలో ఎక్కడా వెనుకంజ కావచ్చు, ఎక్కడా తగ్గేటువంటి విషయం లేదు, భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. మేడారం అంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది. మేడారం అంతా ఆ 4 రోజుల పాటు జనసంద్రంగా మారుతుంది. మేడారం ఒక కుగ్రామంగా ఉంటుంది. మేడారం చాలా చిన్న గ్రామం, కుగ్రామంగా ఉండే మేడారం గ్రామం 4 రోజుల పాటు అసలు జాతర జరుగుతున్న నేపథ్యంలోనే మొత్తం లక్షలాది మంది, కోటిన్నర పైగా భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకున్నటువంటి నేపథ్యంలో జంపన్న బావి దగ్గర కావచ్చు, ఇటు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర, మేడారం గద్దెల దగ్గర, మొత్తం మేడారం పరిసర ప్రాంతాల్లో వచ్చే రూట్లో కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఏర్పాటు చేసే పరిస్థితి. ఈసారి పోలీసులు కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి డ్రోన్ కెమెరాలతో ఎక్కడ ఎటువైపు ట్రాఫిక్ ఉంటుంది, ఎటువైపు ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించిన చర్యలు ఏమి తీసుకోవాలి, ఇటు చిలకలగుట్ట నుంచి రోడ్డు కావచ్చు, ఇటు పస్రా రోడ్డు నుంచి తాడ్వాయి రూట్ నుంచి ఇటు భూపాలపల్లి రూట్ను కూడా మొత్తం ఎప్పటికప్పుడు ఒక పోలీసు బలగాలు, అనేక మఫ్టీ పోలీసులు ఉంటారు, ఇటు మొత్తం సివిల్ పోలీసులు ఉంటారు, మిగతా సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ అంతా కూడా ఉండి ఎప్పటికప్పుడు జాతరకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేసేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఈ జాతరకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే సీతక్క కావచ్చు, ఇతర యంత్రాంగం అంతా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. జాతర ముందే ఇలా రష్ ఇంతగా ముందస్తుగా భక్తులు చెల్లించిన నేపథ్యంలోనే ఈ యంత్రాంగం అంతా అంటే దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు, వీరంతా కూడా ఏర్పాటు చేసినటువంటి ఈసారి హుండీ కూడా అంటే డిజిటల్ హుండీని కూడా ఏర్పాటు చేసినట్టు దేవాదాయ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. ఎవరైతే డబ్బులు తేకనో డబ్బులు మర్చిపోయి వచ్చిన వాళ్ళు ఇటు ఫోన్పే, గూగుల్ పే, యూపే ద్వారా కూడా డబ్బులు వాళ్ళు మొక్కు చేయించుకోవచ్చు అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈసారి ఎవరైతే మేడారం జాతరకు రానటువంటి వారు ఉంటారో వారంతా బెల్లం మొక్కులు చెల్లించుకుందుకు మీ సేవకు పోయి అప్లై చేసుకొని కూడా వారంతా ఒక కిలో చొప్పున 60 రూపాయలు పే చేస్తే అక్కడి నుంచి నేరుగా దేవాదాయ శాఖ అధికారులు మేడారంకు తీసుకొస్తారు. మేడారంలో గద్దెల దగ్గర ఆ బెల్లం సమర్పించి మళ్ళీ ఆ పోస్టల్ ద్వారా ఆ బెల్లాన్ని బంగారంగా పిలిచేటువంటి బెల్లాన్ని మళ్ళీ తిరిగి భక్తులకు అప్పగించేందుకు దేవాదాయ శాఖ ఈసారి ప్రత్యేక ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం, పెద్ద ఎత్తున భక్తులు వచ్చి సమ్మక్క అమ్మవార్లను దర్శించుకుంటే మంచి జరుగుతున్నటువంటి ఉద్దేశంలో ముందస్తుగా భక్తులు వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలా ఈ మొత్తం మేడారం జాతరకు సంబంధించినటువంటి ఏర్పాట్లను అయితే దగ్గరుండి మంత్రి సీతక్క కావచ్చు, అధికార యంత్రాంగం చేసినటువంటి నేపథ్యంలోనే మొత్తం ఇప్పటి నుంచే ఈ మేడారం జాతర ప్రారంభం కాకముందే మండెమెలిగ పండుగతో మేడారం అంతా జనసంద్రంగా మారిన పరిస్థితి కనబడతా ఉంది.
Right Tirupati, thank you.